Welcome to Star nine News.
చంద్రబాబుకు వాలంటీర్లపై ఎందుకంత ద్వేషమని మంత్రి సీదిరి అప్పలరాజు ప్రశ్నించారు. శ్రీకాకుళం జిల్లా పలాస ప్రగతి భవన్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. ఇటీవల ఎలక్షన్ కమిషన్ నుండి వచ్చిన ప్రత్యేక ఉత్తర్వుల్లో వాలంటీర్ల సేవ చేయరాదని, వారికి ఇచ్చిన ఫోన్లు సచివాలయాలకు అందించారని పేర్కొన్నారు. చంద్రబాబు కోసమే నిమ్మగడ్డ రమేష్ చౌదరి వాలంటీర్లపై కంప్లైంట్ ఇచ్చారని మంత్రి సీదిరి అప్పలరాజు ఆరోపించారు.
ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి ఉత్తర్వులు చూసాం. వాలంటీర్లు ఎవరు కూడా పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేయకూడదు, వాలంటీర్లు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ మొబైల్స్ని సచివాలయాల్లో డిపాజిట్ చేసి వాళ్ళెవరు కూడా సేవలు అందివ్వకూడదు అన్నటువంటిది దాని సారాంశం. దీన్ని కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? నిమ్మగడ్డ రమేష్ చౌదరి. ఈ నిమ్మగడ్డ రమేష్ చౌదరి అనేటటువంటి ఆయన గతంలో స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నాడు. ఆయన ఎస్ఈసిగా ఉన్నాడు. ఆయన చంద్రబాబు హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో ఎస్ఈసిగా నియమితులై ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి కూడా కేవలం చంద్రబాబు ఆదేశాల మేరకే పనిచేశారు. మనందరం కూడా చూసాం. మనం ఆ రోజు స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో నామినేషన్లు అయిపోయాయి. మరొక ఐదు రోజుల్లో, వారం రోజుల్లో పోలింగ్ జరిగిపోతుంది అనగా ఇంకా భారతదేశంలోనే సిగ్నిఫికెంట్ కేసులు లేని సందర్భంలో ఎన్నికను పూర్తిగా ఆయన ఆపేశాడు. ఆయన ఆ రోజే మనం చెప్పాం, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సైతం, ఈయన కేవలం ఒక పార్టీ బయాస్తో పనిచేస్తున్నాడు. ఈయన నిమ్మగడ్డ రమేష్ చౌదరి అన్నటువంటి ఆయన చంద్రబాబు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అని ఆ రోజు మనం చెప్పాం. ఆ తర్వాత ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టాడో కూడా మనందరం కూడా చూసాం. మనం రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత democratic citizen democratic forum అంటే సమ్ కైండ్ ఆఫ్ ఫోరం ఏదో పెట్టి చంద్రబాబు కోసం ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాడు ఆయన. ఇలాంటి సిగ్గు లజ్జ లేనటువంటి వాళ్ళందరినీ కూడా చంద్రబాబు ఆ సమయం నుంచి కూడా ఎంకరేజ్ చేసుకొని వస్తూ ఉంటాడు. కేవలం చంద్రబాబు ప్రయోజనాల కోసం పనిచేసేటటువంటి వ్యక్తులను ఆయన రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లోకి చొప్పించాడు, తద్వారా వ్యవస్థను మేనేజ్ చేస్తుంటాడని అనేక సందర్భాల్లో చెప్పిన ఈరోజు అది నిజమైంది. నిజంగా చంద్రబాబు గాని సిగ్గు లజ్జ ఉంటే నిమ్మగడ్డ రమేష్ చౌదరికి నాకు సంబంధం లేదని అన్న చెప్పాలి, లేదా వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్లన్నా వెనక్కి తీసుకోవాలి.